భారత రాజ్యాంగం దేశ పౌరులందరికీ కులం, మతం, ఎక్కువ తక్కువ అనే తేడా లేకుండా అందరికీ సమాన హక్కులు కల్పించిందని సిద్దిపేట జిల్లా ప్రధాన న్యాయమూర్తి సాయి రమాదేవి అన్నారు. రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులలో ఎవరికైనా హక్కుల ఉల్లంఘన జరిగితే వారికి కోర్టు అండగా ఉంటుందన్నారు.
మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా కేంద్రంలో జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో విద్యార్థులతో అవగాహన ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీ జిల్లా కోర్టు నుండి విక్టరీ థియేటర్ మీదుగా తిరిగి కోర్టు ప్రాంగణం వరకు నిర్వహించారు. ర్యాలీ అనంతరం district legal services authority secretary న్యాయమూర్తి స్వాతిరెడ్డితో కలిసి జిల్లా ప్రధాన న్యాయమూర్తి సాయి రమాదేవి మాట్లాడారు. 2024వ సంవత్సరంలో మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా అందరికీ సమానత్వం అనే నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నామన్నారు. చట్టం ముందు అందరూ సమానమేనని, ఎవరికి అన్యాయం జరిగినా వారికి కోర్టు రక్షణగా ఉంటుందని తెలిపారు. ఎవరికైనా ఉచిత న్యాయం కావాలంటే జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీతో సంప్రదించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో న్యాయమూర్తులు చందన, శ్రావణ్ యాదవ్, తరణి, బార్ అసోసియేషన్ అధ్యక్షులు జనార్దన్ రెడ్డి, న్యాయవాదులు రాజలింగం, పత్రి ప్రకాష్, కోర్టు సిబ్బంది, విద్యార్థులు పలువురు పాల్గొన్నారు.
Happy Human Rights Day for everyone. మరి అందరికీ తెలిసిందే, 1948 నుంచి ఈ హ్యూమన్ రైట్స్ డే జరుపుకోవడం జరుగుతూ ఉంది. హ్యూమన్ రైట్స్ అంటే అందరికీ, ప్రతి మానవుడికి ఉన్నటువంటి ప్రాథమిక హక్కులు. మన దేశానికి వస్తే మన కాన్స్టిట్యూషన్లో పార్ట్ 3 ఆర్టికల్ 12 నుంచి 35 వరకు రకరకాల హక్కులు మనకు ఉన్నాయి. మరి ఆ హక్కులన్నిటి కోసము మనము ప్రతిసారి కూడా అంటే కాన్స్టిట్యూషన్ 1950లో మనకు వచ్చిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనం ఫైట్ చేస్తూనే ఉన్నాము. అవి ప్రొటెక్ట్ చేయడానికి మరి మన హైకోర్టు, సుప్రీంకోర్టు వారు ఉండనే ఉన్నారు. ప్రతి అంటే ఒక మనిషికి ఏదైనా సమస్య వస్తే ఆ ప్రాథమిక హక్కు ఏదైనా ఉల్లంఘన జరిగితే గనక ఈ కోర్టులు ఎప్పుడూ ముందే ఉంటాయి. మరి ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ డేకి ఒక థీమ్ ఉంది. మరి 2024 theme is equality of all, అందరూ సమానమే, న్యాయం ముందు, like equal before law, nobody is above law అన్నదాన్ని మళ్ళీ నిర్ధారిస్తూ ఈ సంవత్సరం ఆ థీమ్ తీసుకోవడం జరిగింది. నమస్తే.